Hello friends, welcome back to our channel. మీరు మెడికల్ షాప్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? సబ్సిడీ ధరకే మెడిసిన్ అమ్మే మెడికల్ షాప్ పెట్టుకుంటే ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం జన ఔషధి కేంద్ర పథకం ద్వారా మెడికల్ షాపులను తెరుస్తున్న సంగతి తెలిసిందే. ఈ మెడికల్ షాపుల్లో తక్కువ ధరకే మెడిసిన్స్ లభిస్తాయి. ఇటీవల స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరిన్ని జనౌషధి కేంద్రాలను తెరుస్తామని ప్రకటించారు. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశవ్యాప్తంగా 25,000 జనౌషధి కేంద్రాలను తెరుస్తామని నరేంద్ర మోదీ గత నెలలో ప్రకటించారు. జనౌషధి కేంద్రాలు దేశంలోని మధ్యతరగతి ప్రజలకు కొత్త బలాన్ని అందిస్తుందని, వారికి 20,000 కోట్ల ఆదాయం ఆదా అవుతుందని మోదీ అన్నారు. ప్రస్తుతం 10,000 జనౌషధి కేంద్రాలు ఉంటే వాటిని 25,000 కేంద్రాలకు పంచుతామని అన్నారు. జనౌషధి కేంద్రాలు మధ్యతరగతి ప్రజలకు ప్రత్యేక శక్తిని ఇచ్చాయన్నారు. మధుమేహం ఉన్నట్లు నిర్ధారణ అయితే నెలవారీ బిల్లు 3,000 రూపాయలు జమ అవుతుందని, ఈ జనౌషధి కేంద్రాల ద్వారా 100 రూపాయలు విలువైన మెడిసిన్స్ ని కేవలం 10 నుంచి 15 రూపాయల ధరకే లభిస్తాయని మోదీ ప్రకటించారు. ప్రధానమంత్రి భారతీయ జనౌషధి స్కీమ్ ద్వారా ఈ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు అవకాశం ఇస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ స్కీమ్ 10 ఏళ్ల కింద 2014 ఆర్థిక సంవత్సరంలో ప్రారంభమైంది. జనౌషధి కేంద్రాల్లో మందులు బయటి మార్కెట్తో పోలిస్తే 50% నుంచి 90% తక్కువకే లభిస్తాయి. ప్రధానమంత్రి మోదీ చెప్పినట్టు 100 రూపాయలు విలువైన మెడిసిన్స్ ని కేవలం 15 రూపాయల లోపే లభిస్తాయి. Pharmaceuticals and Medical Devices Bureau of India ఆధ్వర్యంలో 1800కు పైగా మందులు, సర్జికల్ డివైజ్లు, న్యూట్రాస్యూటికల్, ఆయుష్ ప్రొడక్ట్స్, సువిధ శానిటరీ ప్యాడ్స్ జనౌషధి కేంద్రాల్లో లభిస్తాయి. డి ఫార్మసీ, ఫార్మసీ పూర్తి చేసిన వారి కేంద్రాలను ఏర్పాటు చేయొచ్చు. స్వచ్ఛంద సంస్థలు జనౌషధి కేంద్రాలను ఏర్పాటు చేయొచ్చు. డి ఫార్మసీ, బి ఫార్మసీ చదివిన వారిని ఉద్యోగులుగా నియమించాల్సి ఉంటుంది. ఎంఆర్పి పైన 20% లాభం లభిస్తుంది. జనౌషధి కేంద్రాలను ఏర్పాటు చేయడానికి కనీసం 120 చదరపు అడుగుల స్థలం ఉండాలి. నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీజు 5,000 రూపాయలు చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు, ఆర్థిక సహకారం కూడా ఇస్తుంది. ఫర్నిచర్, కంప్యూటర్, ప్రింటర్ లాంటివి కొనడానికి మహిళలకు, దివ్యాంగులకు, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి ఒకసారి ఆర్థిక సహకారం లభిస్తుంది. Bureau of Pharma PSUs of India నుంచి 2.50 లక్షల వరకు ఆర్థిక సహకారం లభిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా స్థలాన్ని అందించే సందర్భాల్లోనే ఈ ఆర్థిక సహకారం లభిస్తుంది. మెడిసిన్స్ పై 20% వరకు మార్జిన్ లభిస్తుంది. ఈ జనౌషధి కేంద్రాలను ఏర్పాటు చేయాలంటే ఈ స్టెప్స్ ఫాలో కావాలి. ముందుగా జనౌషధి వెబ్సైట్ ఓపెన్ చేయాలి. హోమ్ పేజీలో అప్లై ఫర్ కేంద్ర ట్యాబ్ పైన క్లిక్ చేయాలి. వివరాలన్నీ చదివిన తర్వాత చెక్ అవైలబుల్ లొకేషన్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత రాష్ట్రం, జిల్లా సెలెక్ట్ చేయాలి. మీరు ఎంచుకున్న ప్రాంతంలో జనౌషధి కేంద్రం ఏర్పాటు చేసే అవకాశం ఉంటే క్లిక్ here to apply పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసి దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.